Hi, hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అయితే ఈరోజు మన వీడియోలో ఒక్క స్పూన్ పెసర్లతో మన చర్మాన్ని కాంతివంతంగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ఖచ్చితంగా చెప్తున్నానండి, ఛాలెంజ్ చేసి మరీ చెప్తున్నాను. మనకి ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఎంత నల్లగా ఉన్న వాళ్ళైనా ఇది ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. మనకి ఒక్కసారి ట్రై చేసినప్పటికే మనకి రిజల్ట్ అనేది తెలుస్తుంది. ఇందులో మనం ఒక స్పూన్ పెసర్లతో పాటు ఇంకా నేను ఏమేమి యూస్ చేస్తాను, ఎలా చేస్తాను, దీని ప్రాసెస్ ఏంటిది అనేది అయితే నేను ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. ఖచ్చితంగా చెప్తున్నాను, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. మీకు నచ్చితే ఇది ఒకసారి మీరు చూసి ట్రై చేయండి. చూడండి, ఇది దీనికోసం అయితే నేను ఒక గిన్నె అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ గిన్నెలో నేను ఒక స్పూన్ పెసర్లు అని చెప్పాను కదా, ఒకటే స్పూన్ అయితే పెసర్లు తీసుకున్నాను. ఓకే, చూడండి, ఇక్కడ పెసర్లు అయితే తీసుకుంటున్నాను ఒక స్పూన్ వరకు. ఓకే, ఇప్పుడు వీటితో పాటు ఒక స్పూన్ వరకు బియ్యం తీసుకున్నాను. ఓకే, ఇప్పుడు వీటితో పాటు ఒక స్పూను మినపప్పు తీసుకుంటున్నాను. ఓకే, ఈ మూడింటిని కూడా బాగా వాటర్లో కడిగేసి ఒక 3 సార్లు బాగా వాటర్లో కడిగేసి మనం ఫ్రెష్ వాటర్ వేసేసి పెట్టేసేయాలన్నమాట. మనకి పెసర్లు, బియ్యం కూడా మనకి చర్మానికి మంచిగా హెల్ప్ చేస్తుంది అనమాట. స్కిన్ కొంచెం వైట్ అవ్వడానికి కూడా మనకి బియ్యం అనేది బాగా హెల్ప్ చేస్తుంది. మినపప్పు, బియ్యము, ఆ తర్వాత పెసర్లు, ఇవి స్కిన్ని మంచి గ్లోగా చేయడానికి అయితే బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడు ఒక 3 సార్లు మంచిగా కడిగేసి తర్వాత అందులో వాటర్ వేసేసి ఒక 4-5 గంటలు అయితే ఖచ్చితంగా ఒక 4-5 గంటలు అయితే నానబెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసి ఒక 4-5 గంటలు అయితే నానబెట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడు 4-5 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, ఇప్పుడు 4 గంటల తర్వాత పెసర్లు అయితే బాగా నానిపోయాయి అనమాట. ఇలా మనం చేతితో ఇలా నలిపేస్తే నలిగిపోతుంది. ఇలా ఉండాలి. ఇలా ఉంటేనే మనకు ఒక క్రీమ్ లాగా వస్తుంది. మరి నానకపోతే మనకి క్రీమ్ లాగా రాదనమాట. సో ఎక్కువసేపు నానబెట్టాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఈ పెసర్ల వాటర్ అంతా వంచేసి తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీంతో పాటు ఇంకా ఏం వేస్తానో చూపిస్తాను చూడండి. ఓకే, ఈ వాటర్ అంతా వంచేసి ఇప్పుడు ఈ పెసర్లను అయితే మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంతో పాటు ఈ వీటితో పాటు ఇంకా నేను ఇందులో ఏం వేస్తానంటే మనకి ఇంట్లో దొరికేదేనండి క్యారెట్. క్యారెట్ కూడా మనకి చర్మం కాంతివంతంగా చేయడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. క్యారెట్లో ఉన్న విటమిన్స్ మన స్కిన్కి బాగా హెల్ప్ చేస్తాయన్నమాట. మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు చాలా సింపుల్ అనమాట, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి నేను ఒక క్యారెట్ తీసుకున్నాను. ఈ క్యారెట్ని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసినా సరే, లేకపోతే తురిమేసుకున్నా సరే, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకొని వీటన్నింటిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ఎట్లా అంటే మొత్తం ఒక క్రీమ్ లాగా వచ్చేలాగా, ఒక పేస్ట్ లాగా వచ్చేలాగా వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా మధ్య మధ్యలో కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా మెత్తగా పేస్ట్ లాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఉంటుందన్నమాట మనకి. చూడండి, ఇలా ఉండాలి.
ఓకే, ఇప్పుడు దీన్ని కూడా నేను మళ్ళీ ఇంకొకసారి వడగట్టేస్తున్నాను. మనకి టీ జల్లెడలు ఉంటాయి కదా, ఈ టీ జల్లెడతో అయితే ఒకసారి ఇలా వడగట్టేసుకోండి. ఓకే, ఇంకా మనకి క్రీమ్ లాగా వస్తుందన్నమాట. అందులో ఇంకా ఏం ఉండకుండా వాటర్లో మనకి మొత్తం క్రీమ్ లాగా అయితే వస్తుంది. సో నేనైతే ఇలా టీ జల్లెడలో వేసేసి కంప్లీట్గా వడగట్టేసుకుంటున్నాను. ఓకే, ఇదైతే చాలా బాగా పనిచేస్తుందండి, చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, నేను ట్రై చేశాను, నాకు చాలా మంచిగా అనిపించింది. అందుకే మీకు కూడా యూజ్ అవుతుందని చెప్తున్నాను. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీనికోసం మనం ఏం పెద్ద కష్టపడాల్సింది కూడా ఏం లేదు, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత మనకి మామూలుగా పార్లర్కి అట్లా వెళ్ళి మనం చాలా డబ్బులు అన్నీ వేస్ట్ చేస్తూ ఉంటాం కదా, అదేం అవసరం లేదు. చూడండి, మీకు ఒకసారి మీది ట్రై చేసి చూడండి, మీకు మంచిగా నచ్చుతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే, చూడండి ఇక్కడ వాటర్ అయితే మొత్తం వచ్చేస్తున్నాయి చూడండి, ఇట్లా టీ జల్లెల్లో వేసేస్తే. ఓకే, ఇలా రావాలన్నమాట. ఇప్పుడు మనకి ఈ పైన ఉన్న టీ జల్లెల్లో ఇది ఉంది కదా, ఇది కూడా మనం వేస్ట్గా పడేయని అవసరం లేదు, దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇది కూడా క్రీమ్ లాగా వచ్చింది. ఇక్కడ వాటర్ అయితే ఇలా రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఈ జల్లెల్లో ఉంది కూడా మనం దీన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో చెప్తానంటే, దీనిలోకి కొంచెం పసుపు వేసుకోండి. ఓకే, ఒక్క చిటికెడు పసుపు వేసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీనిలో పసుపు వేసుకున్నాం కదా, ఇదంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకొని మన ఫేస్కి కానీ ఫేస్ ప్యాక్ లాగా మొత్తం అంతా కూడా వేసేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం వేసేసి ఒక 10-15 నిమిషాలు అలాగే వదిలేసేయండి. ఇలా మెడ కింద మనకి ఇక్కడ నల్లగా ఉంటుంది కదా, చేతులకి కానీ ఫేస్ కానీ పెట్టేసుకొని ఒక 5-10 నిమిషాలు అలా, ఒక 15 నిమిషాలు అయినా సరే అలా ఉండండి. అలా వదిలేసిన తర్వాత చల్లని వాటర్తో కడిగేసుకోండి. మీకు తెలిసిపోతుంది మనకు స్కిన్ అనేది ఫస్ట్ ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీకు తెలుస్తుంది. ఇక్కడ నేను అంతసేపు ఏమి ఉంచలేదు, కొంచెం సేపు అంటే ఒక 2-3 నిమిషాల్లోనే కడిగి చూపిస్తున్నాను చూడండి. అయినా నాకైతే మంచి తేడాగా కనిపిస్తుంది, మంచిగా కొంచెం డిఫరెంట్గానే ఉంది, చాలా మంచిగా అనిపించింది అనమాట ఈ చేతికి ఆ చేతికి చూస్తే మాత్రం. ఓకే, తర్వాత ఇప్పుడు ఈ వాటర్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనిలోకి మనకి మెయిన్గా సోప్ కావాలి. ఈ సోప్ ఏంటంటే చూడండి, మనకి ఇలాంటిదైనా సరే లేకపోతే మనకి బయట మార్కెట్లో కూడా దొరుకుతాయి సోప్ బేస్ అనేసి, వైట్ కలర్లో ఉంటాయి, మనకి డిమార్ట్లో అక్కడ కూడా కనిపించాయి. అదైనా సరే మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. అది ఏది అవసరం లేదు అంటే మాత్రం ఇలాంటి సోప్ అయితే ఖచ్చితంగా మనకి ఎక్కడైనా దొరుకుతుంది, షాపులలో దొరుకుతాయి కదా, చాలామంది ఇళ్ళల్లో కూడా యూస్ చేస్తారు. ఏదైనా సరే తీసుకోండి. తీసుకొని ఇలా ఆలుగడ్డలు తురిమే దాంతో తురిమేసుకొని తర్వాత ఇలా ఒక గిన్నెలో వాటర్ వేసేసుకొని ఆ గిన్నెను అందులో పెట్టేసేయండి. మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకున్నాం కదా, అలా వాటర్లో మరుగుతున్నప్పుడు ఆ గిన్నెను అందులో పెట్టేసామనుకోండి, ఒక 2-3 నిమిషాలకే ఆ సోప్ అంతా కూడా కరిగిపోతుందన్నమాట. ఓకే, ఇలా మొత్తం కరిగి ఒక లిక్విడ్ లాగైతే తయారవుతుంది.
ఓకే, చూడండి ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న ఈ వాటర్ని అయితే అందులో వేసేయాలి. ఓకే, వేసేసి బాగా కలిసేలా కలుపుకోండి. ఒకవేళ మీకు తొందరగా చల్లారిందంటే అది మళ్ళీ గడ్డలు గడ్డలుగా అయిపోయింది అన్నట్టుగా అనిపిస్తే మళ్ళీ కొంచెం వేడి నీళ్ళల్లో పెట్టేస్తామనుకోండి, మళ్ళీ కరిగిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు దీనికోసం మనము ఏంటంటే చూడండి ఇలాంటిది ఏవైనా సరే గిన్నెలో అయినా సరే లేకపోతే మామూలుగా ఇలాంటి సోప్ బాక్స్లో అయినా సరే వేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఈజీగా సోప్ అయితే రెడీ అయిపోతుంది. దీనికోసం ప్రత్యేకంగా మనము సోప్ మౌల్స్ కూడా మనం తీసుకురావాల్సిన అవసరం లేదు. మనకి సింపుల్గా వీటితో కూడా మనం ఇంట్లో ఈజీగా సోప్ అయితే తయారు చేసేసుకోవచ్చు. లేకపోతే ఇలా మనము ట్యాబ్లెట్ షీట్స్ ఉంటాయి కదా అయిపోయినవి ఖాళీవి, దానిలో కూడా మనం వేసి పెట్టుకోవచ్చు అనమాట. మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు మనం వీటిని కూడా ఒకటి ఇట్లాంటివి మనం ఏదైనా చిన్న బాక్స్లో వేసుకొని వెళ్ళామనుకోండి, మనం ఎక్కడైనా ఫేస్ వాష్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం వీటిని యూస్ చేయొచ్చు అనమాట. చూడండి ఇక్కడ ఇలా రెడీ అయిపోయింది. ఇలా గిన్నెలో అయినా సరే ఇలాంటివి దేంట్లో అయినా సరే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వీటిని ఫ్రిడ్జ్లో అయినా పెట్టండి, ఒక అరగంట సేపు ఒక గంట సేపు అట్లా ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి ఇలా గట్టిగా గడ్డగట్టేస్తుంది. ఇప్పుడు దీన్ని వీటి నుంచి ఈజీగా తీసేసుకోవచ్చు. కొంచెం మనం చాక్ని కానీ లేకపోతే మామూలుగా స్పూన్తో కొంచెం అలా పైన ఇలా ఇలా అన్నామనుకోండి మనకి ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట. చూడండి ఇలా. ఓకే, ఇలా అనమాట. ఈ స్పూన్తో కూడా ఇంతే నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, మనకి ఈజీగా వచ్చేస్తుంది, పెద్దగా కష్టపడాల్సింది ఏం లేదు. చూడండి ఇలా. ఓకే, ఇప్పుడు ఈ ట్యాబ్లెట్స్ కూడా నేను ఇక్కడ ట్యాబ్లెట్ల లాగా వచ్చాయి చూడండి ఇలా. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా మనం వీటిని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది. మన ఫేస్ అయితే సూపర్గా కనిపిస్తుంది అనమాట. స్కిన్ అయితే మంచి గ్లోగా మెరిసిపోతుంది. ఖచ్చితంగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఇదైతే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మీకు ఓకే అనిపిస్తే మీరు ఇది కంటిన్యూ చేయొచ్చు. చూడండి ఇలా. ఓకే, ఇప్పుడు నేను ఇది ఎలా పనిచేస్తుందో చెప్తాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ ఇలాంటి చిన్న ట్యాబ్లెట్ని అయితే తీసుకున్నాను. ఇక్కడ మనం వీటిని ఎక్కడికైనా మనం బయటికి వెళ్ళినప్పుడు వీటిని మనం మామూలుగా ఎక్కడైనా ఫేస్ వాష్ చేసుకోవాలనుకున్నప్పుడు వీటిని ఇలా చిన్న చిన్నగా తయారు చేసుకునేవి కూడా మనం తీసుకొని వెళ్ళి మనం యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మీకు రిజల్ట్ అయితే చూపిస్తాను చూడండి. ఓకే, చాలా మంచి గ్లో అయితే కనిపిస్తుందండి. చర్మం అయితే మంచిగా మెరిసిపోతుంది అనమాట. చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. చూడండి ఇప్పుడు మీకు ఇక్కడ స్కిన్ అయితే ఎంత నీట్గా ఎంత షైనింగ్గా వచ్చిందో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. మీరు ఇది ఒక్కసారి ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఓకే, నచ్చితే ట్రై చేయండి. ఇంతే అండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.